రణరంగంలో ఎక్కడో ఒకటి వినిపిస్తే అది గాండీవం గర్జన. ఆ శబ్దం వినే శత్రువుల గుండెల్లో పులకింత. బాణం సంధించిన ప్రతిసారి ఆకాశాన్ని ఛేదించే శక్తి. అతడికి పుట్టుకతోనే ధైర్యం, రక్తంలోనే ధర్మం, వేటగాడి కంటి చూపు, సింహాల పోరాటం. ధర్మానికి తోడుగా నిలిచి అన్యాయానికి ధైర్యంగా నిలుస్తాడు. యుద్ధ రంగంలో అతడి అడుగు వినిపిస్తే శత్రువులకు రాత్రి నిద్రపోవడం అసాధ్యం. ఇతడు ఎవరనుకుంటున్నారా? చివరి బాణం సంధించే వరకు అతని పేరు తెలియదు, కానీ అతని కీర్తి యుగాలు పాటు వినిపిస్తూనే ఉంటుంది. ఇప్పటికే అతనెవరో మీకు తెలిసుండాలి. అతనే కుంతిపుత్ర అర్జున్. మన మహాభారతం అనేక మహానుభావుల కథలతో నిండి ఉంది. అందులో అర్జునుడి కథ ఒకటి. అర్జునుడు శివుడి దగ్గర నుండి పశుపతాస్త్రం ఎలా వరంగా పొందాడు, అలానే శివుడితో అర్జునుడు ఎందుకోసం గొడవ పడ్డాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కురుక్షేత్ర యుద్ధం ముందు అర్జునుడు శత్రువులను ఎదుర్కోవడానికి శక్తివంతమైన ఆయుధాలను పొందాలనుకున్నాడు. ఓ సారీ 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 నేను కథ చాలా ముందుకు వెళ్ళి చెప్తున్నాను. యుద్ధానికి ముందు అన్యాయంగా ద్రౌపదిని ఎత్తుకొచ్చి కౌరవులు అందరూ కలిసి ద్రౌపది చీరలాగుతూ ఉంటారు. కానీ ఒక్కరూ అది తప్పు అని ముందుకు ఎవరూ రాలేదు. ఇది అందరికీ తెలిసిందే, అన్ని యూట్యూబ్ వీడియోస్ లో కూడా వినింటాం. కానీ ద్రౌపదిని కృష్ణుడు కాపాడి పాండవుల దగ్గరికి తెస్తాడు. ఈ విషయం తెలిసిన పాండవులకు ఎంత కోపం వచ్చిండాలి మీరే చెప్పండి. మన కుటుంబంలో అమ్మని చెల్లిని అలా చేసి ఉంటే ఎందుకు కోపం రాదు చెప్పండి? కోపమేంది, వాళ్ళని చంపాలి అనే అంత కోపం వస్తుంది. మరి అలాంటిది పాండవులకు ఎలా ఉంటుంది? అప్పుడు ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు కలిసి కౌరవులను చంపాలని కోపంతో వెళ్తారు. కానీ కృష్ణుడు కోపం అన్నిటికీ పరిష్కారం కాదని ఆపేస్తాడు. బ్రో, శివుడి దగ్గర నుండి అర్జునుడు పశుపతాస్త్రం ఎలా వరంగా పొందాడో అది చెప్పండి. మీరు ఏదేదో చెప్పి కథ ఎక్కడికో తీసుకుపోతున్నారు. అదే పాయింట్కి వస్తున్నా. ఈ సంఘటనతో అర్జునుడు తనలో తానే కుమిలిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దీనికి పరిష్కారం ఒక్కటే, అది మహాదేవుని దగ్గర ఉన్న పశుపతాస్త్రం ఒక్కటే, దీని వల్లే సాధ్యమని చెప్తాడు. అప్పుడు అర్జునుడు హిమాలయ పర్వతాలలోకి వెళ్లి శివుడి కృపను పొందేందుకు తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. రోజులు గడిచినా కష్టాలు వచ్చినా అర్జునుడు తన తపస్సుని ఆపలేదు. అర్జునుడి తపస్సు చూసిన శివుడు అతడిని పరీక్షించాలనుకున్నాడు. కిరాతక రూపంలో ఆయన అర్జునుడి ముందుకు వచ్చాడు. గ్రామాన్ని నాశనం చేస్తున్న వరాహ అర్జునుడి దారిలో తగిలింది. అర్జునుడు బాణం సిద్ధం చేస్తుండగా కిరాతకుడు బాణం సంధించాడు. ఈ వరాహ ప్రజలకు హాని కలిగిస్తుంది, దీన్ని ఆపడం నా కర్తవ్యం అని అంటాడు. ఇద్దరి బాణాలు ఒకేసారి విడుదలయ్యాయి. అది ఒక వివాదానికి దారితీసింది. ఈ సందర్భంలో అర్జునుడు కిరాతకుడితో పోరాడాడు. అర్జునుడు తన ధైర్యంతో పోరాడిన కిరాతకుడు శక్తి ముందు నిలవలేకపోయాడు. చివరికి కిరాతకుడే శివుడని తెలుసుకున్న అర్జునుడు తన గౌరవాన్ని వదిలి నూకలు వంచి క్షమాపణలు కోరుకున్నాడు. అర్జునుడు, ప్రభు, నీ శక్తి ముందు నా ప్రతిభ శూన్యం, మీరు నా తప్పులను క్షమించాలి అన్నాడు. శివుడు, నీ ధైర్యం నీ భక్తి నన్ను మెప్పించాయి, అందుకోసం నీకు పశుపతాస్త్రం వరంగా ప్రసాదిస్తున్నాను అని అంటాడు. ఇది బ్రహ్మాండాన్ని కూడా త్రెంచగలిగే శక్తివంతమైన ఆయుధం.
శివుడు ఆశీర్వాదంతో అర్జునుడు మరింత ధైర్యవంతుడిగా యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ అస్త్రం ఎవరి దగ్గర ఉంటే వారిదే విజయం. ఎందుకంటే ఇది ధర్మం ఎక్కడ ఉంటే వారి వైపు ఒక్కటే పనిచేస్తుంది. ఇది అధర్మాన్ని నాశనం చేసే ఒక సింహ స్వప్నంలా పనిచేస్తుంది. ఈ కథ మనకు ఏం చెప్తుందంటే ఆత్మవిశ్వాసం, భక్తి మరియు శ్రద్ధతో అన్నీ సాధ్యం. అర్జునుడి కథ మనందరికీ జీవన పాఠం. మరిన్ని మహాభారత కథల కోసం మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి.